నమస్తే అండి. చేపల పులుసుని ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే చేపల్ని శుభ్రం చేసుకుందాము. వాళ్ళు ముక్కలు అయితే కట్ చేసి ఇస్తారు కానీ అండి, ఈ విధంగా క్లీన్ చేసుకుంటేనే చాలా క్లీన్గా ఉంటాయి, మళ్ళీ నీచు వాసన కూడా రాదండి. నాలుగైదు సార్లు బాగా కడిగేశాక అంతా ఆ బ్లాక్ దంతా తీసేసి, చేదు అదంతా తీసేశాక ఇక ఇందులో ఉప్పు పసుపు వేసేసుకొని కడగాలి. ఆ తర్వాత పెరుగు కూడా వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకుంటే చేప చాలా క్లీన్ అవుతుంది, బాగుంటుంది కూడా కర్రీ కూడా మనకి. నాన్ వెజ్ ఎప్పుడైనా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోవాల్సిందేనండి, చాలా జాగ్రత్తగా. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇందులో ఉప్పు, కారం, పసుపు అంతేనండి. కొంచెం పెరుగు వేసుకొని నేను కలిపేసి లిడ్ పెట్టేసుకుంటున్నాను. ఇది వన్ అవర్ అయినా ఉండొచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవచ్చు. ఈలోపు కర్రీకి రెడీ చేసుకుందాము. చింతపండుని మన నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత నాలుగు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి. ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీలో ఆన్ ఆఫ్ రిధంలో క్రష్ చేసుకోవాలి. గుజ్జులా కాదండి, కొంచెం మామూలుగా క్రష్ చేసేసుకోవాలి. చింతపండు రసాన్ని మనం తీసేసి స్ట్రెయిన్ చేసుకొని ఒక పక్కన రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు వీటినైతే మిక్సీలో క్రష్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. చేపల పులుసుకి ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఆయిల్ కాగాక ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఫ్రై అవ్వాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, చూసుకుంటా అడుగంటకుండా. చేపలకి వేరే గిన్నె కూడా ఉంటుంది కానీ తక్కువే కదా అని ఇది పెట్టాను నేను ఈ ప్యాన్ని. ఇప్పుడు అవి బాగా బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయినాయి. ఇక ఇందులో ఇప్పుడు ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటున్నా అండి. ఇప్పుడైతే మ్యారినేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కల్ని తీసుకుని ఇందులో వేసేసుకుందాము. వేయగానే మనం ఈ విధంగా గరిటతో కలిపేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. అప్పుడు ముక్క గట్టిగానే ఉంటుంది కదా. ఇలా కలుపుకుంటే ఏంటంటే అదంతా దీనికి పడుతుంది.
ఇలా సెట్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఒక రెండు నిమిషాలు ఆగి ఒక స్పూన్ పెరుగును కూడా వేసేసుకుందాము. ఇలా ముక్కల్ని మనం ఫ్లిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడైతే ఏమీ అవ్వదు. అన్నిటికంటే తల ముక్కే పెద్దగా ఉంటుందండి. ఈ విధంగా ఫ్లిప్ చేసేసుకొని సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఎగరేసుకుంటా ఈ కర్రీని కలుపుకోవాలి. చూసారు కదా, మరి మనకేమన్నా అడుగంటుతుందేమోనని డౌట్ కానీ ఏమన్నా అనిపించినప్పుడు ఇలా సన్నగా ఉన్నటువంటి స్పూన్ లాంటిది తీసుకొని కూడా మనం చూసుకోవచ్చు. ఈ విధంగానే కలుపుకోవాలండి. దాదాపుగా ముక్క వేగిపోయింది కదా, ఇప్పుడైతే చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాము. సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు వాటరు అదే చింతపండు గుజ్జుతో కలిపిన రసం ఉంటేనే మనకి బాగుంటుంది. అప్పుడే చేపల కూర చాలా చక్కగా ఉంటుందండి. ఉడికేసరికి కొంచెం దగ్గరగా అవుతుంది కదా. కారం సరిపోలేదు, నేను ముక్కల్లో కొంచెం తక్కువే వేశాను. ఇప్పుడు చూసుకొని కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో గ్రేవీ మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేశాక కూడా మనం సరిపోకపోతే కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడైతే నేను వాటర్ని అంతా చెక్ చేసుకొని కరెక్ట్గా సరిపోయే విధంగా అన్నీ యాడ్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నా పర్వాలేదు, ఇవి ఎండు కొబ్బరి ముక్కలు. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇదే ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది. తర్వాత పావు స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీ ఉడుకుతూ ఉందండి. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. చూసారు కదా, లిడ్ పెట్టుకుంటూ చూసుకుంటూ చెక్ చేసుకుంటూ దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని ఇందులో వేసుకుందాము. ఇందాక ఏదైతే ఫ్రై చేసుకున్నామో దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకొని ఆ మసాలా ముద్దని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని అది వేసుకోవాలి. వేసుకొని అది కూడా ఇప్పుడు ఈ కర్రీ అంతటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. మసాలా ముద్ద వేసాక ఇంకా కారం తక్కువ అనిపించింది, మళ్ళీ కొంచెం కారాన్ని యాడ్ చేసుకున్నాను నేను. దాదాపుగా చేపల కూర అంటే అందులో పులుపు ఉంటుంది కదండి, ఎక్కువే పడుతుంది కారం కూడా. చూసారు కదా, కొంచెం ఆయిల్ బయటకు వచ్చింది ఇప్పుడే. ఇక కర్రీ రెడీ అయినట్టేనండి మనకి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, గరం మసాలా వేసేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే అసలు మీరు వదిలిపెట్టకుండా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనే కానీ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు ఉడకనివ్వండి, అంతేనండి మనకి రెడీ అయినట్టే చేపల పులుసు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.